హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో మంచి స్నాక్ రెసిపీతో వచ్చేసాను. క్యాబేజీ అనగానే అబ్బబ్బా క్యాబేజీనా అన్న వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇట్లా క్యాబేజి పకోడి వేసి వాళ్ళకి తినిపించండి, అసలు క్యాబేజి పకోడి అయినా ఎంత బాగుంటుందా అని ఇంక అప్పటి నుంచి క్యాబేజీని తినడానికి ఇష్టపడతారు. క్యాబేజీ ఫ్రై చేశాను రీసెంట్గా, అది కూడా వెళ్ళి చూడండి ఛానల్లోకి వెళ్ళి. ఇప్పుడు ముందుగా క్యాబేజీ రెసిపీలోకి వెళ్ళిపోదాము. క్యాబేజీని ఇట్లా పొడుగ్గా తాళ్ళ కింద కట్ చేసుకోవాలి, ముక్కలుగా కాకుండా ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినట్టు మన టేస్ట్ తగినట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అట్లానే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. పావు స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. మీకు జీలకర్ర ఇష్టం లేదంటే జీలకర్ర పౌడరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ధనియాలు వేసలేదండి, ఓన్లీ జీలకర్ర వేసాను. ఇవన్నీ వేసాక క్యాబేజీ మొత్తం ఒకసారి గట్టిగా కలిపేసుకొని తర్వాత 1.5 స్పూను కారం యాడ్ చేసుకోవాలి. అట్లానే కొంచెం కరివేపాకు లేదా కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేశానండి. కారం అంతా కూడా మన క్యాబేజీలో వాటర్లో ఏం వేయకుండా ఈ మసాలా కారం అంతా కూడా బాగా పట్టేటట్టు చేత్తో ఇలా కలుపుకోవాలి. అప్పుడు కారం అంతా క్యాబేజీకి పడుతుంది కదండి, చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు 4 స్పూన్ల వరకు శనగపిండి తీసుకున్నాను. అట్లానే ఒక 2 స్పూన్స్ వరకు బియ్యపిండి ఉంటుంది. మొత్తం మనం శనగపిండి క్వాంటిటీలో శనగపిండి ఎంత తీసుకున్నామో దానిలో ఒక సగం బియ్యపిండి ఉండాలి. అప్పుడు క్రిస్పీగా ఉంటుంది పిండి అనేది. ఇట్లా పిండి తక్కువ క్యాబేజీ ఎక్కువగా వేసుకున్నాం కదా, అప్పుడు క్యాబేజీ అంతా కూడా ఈ పిండిలాగా పీల్చేసుకుంటుంది. బాగా ప్రెస్ చేసుకుంటూ గట్టిగా నొక్కి పెట్టి కలిపామనుకోండి, చూడండి అంత క్యాబేజీ కూడా దగ్గరికి అయిపోతుంది. గాంభీరమే క్యాబేజీ అంతా. మనం గట్టిగా పిండితో ఇలా కలుపుకున్నామంటే దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు జస్ట్ ఒక 2-3 టైప్స్ చిలికినట్టు వాటర్ చల్లుకొని కలిపేసుకోవాలి. వాటర్ అస్సలు ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక 2-3 స్పూన్స్ వరకు చిలకరించినట్టు వేసుకోవాలి అంతే. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా గట్టిగా కలుపుకోవాలి, ఎక్కడ జార్ అనేది ఉండకూడదు. ఒకవేళ జార్ అనిపిస్తే కాస్త బియ్యపిండి కానీ శనగపిండి కానీ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మనకు ముద్ద అవుతుంది కదా, సరిపోతుంది. ఇలా ఉండవుతుందంటే మనకు పిండి అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇందులో 2-3 పచ్చిమిర్చి సన్న స్లైసెస్ కింద కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి అంతా ఇలా కలుపుకున్నాక నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అందరికీ నచ్చుతుంది. క్యాబేజీలో కలర్ వేసి క్యాటరింగ్ స్టైలు కర్రీ పాయింట్స్ వాళ్ళు చేస్తారు కదా, ఆ రెసిపీ కూడా చేసుకోవచ్చు. కానీ నేను నా స్టైల్లో పకోడీ చేస్తే ఇది రైస్లో సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది, స్నాక్స్ కింద బాగుంటుంది, మనకి ఉత్తినోడితో తినేసేస్తారు. రసము సాంబారు దేంట్లోకైనా పర్ఫెక్ట్ జోడి అండి. మరి మీరేమంటారు, రెసిపీ ఎలా ఉంది కామెంట్ చేయండి తప్పనిసరిగా. మీకు ఏమనిపించిందో లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈసారి క్యాబేజీ తెచ్చి ఇట్లా ట్రై చేసి చూడండి. క్యాబేజీని తిన్న వాళ్ళకి చెప్పకుండా పెట్టేసేయండి, పెట్టిన తర్వాత అప్పుడు చెప్పండి ఎట్లా ఉందో చెప్తారు. ఇలా క్యాబేజీ మొత్తం మన నూనెకి సరిపడినట్టు ఫ్రై చేసుకొని 2-3 సార్లుగా వేసుకున్నాం అనుకోండి, ఫ్రీగా వేగుతాయి, త్వరగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఇట్లా గోల్డెన్ కలర్ క్రిస్పీ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు పచ్చిమిర్చిని కూడా సన్నగా చీల్చి ఫ్రై చేసుకుంటే అక్కడక్కడ వాటితో నంచుకుంటూ తిన్నట్టు సూపర్ ఉంటుందండి. మరి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you అండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇట్లా క్రిస్పీగా అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ అంత క్రిస్పీగా బాగుంటుంది. నాకైతే ఇలా ఇష్టం, బాగా డీప్గా ఫ్రై చేసుకుంటాను. చూసారు కదా, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your support. Thank you.